శారీరక, మానసిక దృఢత్వం కలిగిన యువత వల్లే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత కె లక్ష్మణ్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన వాజ్పేయి శతజయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. వాజ్పేయి శతజయంతి వేడుకల సందర్భంగా కళాశాలలో విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు కె లక్ష్మణ్ అందజేశారు.
రాణించినట్టయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ ముత్యాలంటి అనేక మంది ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగారో సింధు లాంటి వారు మన కళ్ళ ముందు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది అని చెప్పడానికి ఇవాళ ఈ ముప్పై ఐదు టీమ్స్ పాల్గొన్నాయంటే హిడెన్ టాలెంట్ మీలో ఉన్నది ఏదైతే ఉన్నదో అది వెలికి తీసుకురావడానికి ఇది ఒక వేదిక. వాజ్పేయి గారి యొక్క పేరు మీద ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేశారంటే ఇందులో ఉత్తీర్ణులైన వాళ్ళు, వాళ్ళ ప్రతిభ కల్పించిన వారు తప్పకుండా అటు విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీ వరకు చేరుకునే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని ఇది ఒక్క కార్యక్రమంతో కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతోంది.